అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారం కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి 21, 22, 23 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో మీరు 5 రకాలైనటువంటి శుభవార్తలు మీ జీవితానికి సంబంధించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, సాక్షాత్తు ఆ బ్రహ్మంగారే చెప్పినటువంటి మాట. కాబట్టి వీడియోని ఈ సింహరాశి వారు నిజంగా మీ అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే మీ గురించి సాక్షాత్తు ఆ బ్రహ్మంగారు చెప్పినటువంటి మాటలు మీ పరంగా విన్నట్లయితే నిజంగా మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి ఈ పనుల వల్ల, చేసేటువంటి ఈ పనుల వల్ల మీరు భవిష్యత్తులో బంగారుమయం అవుతుంది. మీకు కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశము, అసలు ఆ చెట్టు ఏంటి, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి చెప్పుకుంటూ పోతే ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయండి. వీడియోని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ వీడియో వలన మీకు 100కు 1000% ఫలితం అనేది ఉంటుంది. లాభం మాత్రమే ఉంటుంది, ఎటువంటి నష్టం అనేది ఉండదు. టైం వేస్ట్ అని అంతకన్నా అనుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు ఇంతకు మళ్ళీ దొరకదు. కాబట్టి ఇంతకు వీడియోకు పూర్తిగా చూడండి. అలాగే వీడియోకు చిన్న లైక్ ఇచ్చి మీ విలువైన సపోర్ట్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమంది సింహరాశి వ్యక్తులకు చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సింహరాశి రాశి చక్రంలోని వీరిది 5వ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్యుడు అనమాట. అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ సింహరాశిలో వారి మీద పుష్కలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరి జాతక పరంగా వీరికి కష్టాలు అనేటివి చాలా గట్టిగానే వస్తూ ఉంటాయి అన్నమాట. ఎంత వచ్చినప్పటికీ చేసినప్పటికీ కూడా వీరికి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వలన చాలా వరకు కూడా వీరిని పెద్దగా అయితే ఇబ్బంది అయితే పెట్టలేవని చెప్పేసి మనకి ఇక్కడ బ్రహ్మంగారు స్వయంగా చెప్పినటువంటి మాట అన్నమాట. మనకి ఏదైనా సరే పెద్ద పెద్ద మహానుభావులు ఏ మాట కూడా ఊరికనే చెప్పరండి. సింహరాశి రాశి అంటే మీ పేరే చూడండి, సింహం అన్నమాట. రాశి చక్రంలో ఇది 5వ రాశి, అంటే 5 అంటే అదృష్ట సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య, శివుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా మీ మీద ఉన్నటువంటి రాశి, అంటే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రాశి సింహరాశి అన్నమాట. సింహము అంటే మీకు మనకు అడవిలో చూడండి ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉంటాయి, పులులు ఉంటాయి, అంటే నక్కలు ఉంటాయి, తోడేళ్ళు, ఏనుగులు, ఇలా ఎన్నో రకాలైన ఉంటూ ఉంటాయి. కానీ ఎన్ని జంతువులు ఉన్నప్పటికీ కూడా అడవికి రారాజుగా చెప్పాలి అంటే అది కేవలం సింహం మాత్రమే. ఎందుకంటే సింహంకి ఉన్నటువంటి ధైర్యం కానీ, సింహానికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ, సింహానికి ఉన్నటువంటి గర్వము, పొగరు, ఇలా ప్రతిదీ కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలు ఉంటాయన్నమాట.
అన్నింటికీ మించి ధైర్యం ఉంటుంది చూడండి. ఎక్కడ కూడా తగ్గకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి వేయడం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు. అలాగే సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు, చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి దగ్గర ఉన్నాయన్నమాట. వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము, అందము, వారికి ముక్కుసూటితనం కానివ్వండి, కోపం విషయంలో ఇక ప్రతిదీ కనుక మనం పోల్చుకుంటే సింహాలకి ఏ మాత్రం కూడా తగ్గరు. సింహరాశిలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ కూడా తగ్గరనమాట. ఒకరికి సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలకు కూడా సింహం పిల్లల్లాగా ధైర్యంగా ఉంటారనమాట. ఇంట్లో ప్రతిదీ కూడా వారికి ఏంటంటే రక్తంలోనే ఉంటుంది అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు, ఇలా ప్రతిదీ కూడా. అలాగే సింహరాశి వారు జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపన తాపత్రయంతో కష్టమని ఎంత చేయడానికైనా ఇష్టంగా ఉంటుంటారనమాట. అంటే మేము జీవితంలో మంచిగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరము, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు కావాలి, మా కుటుంబం మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, మేము నలుగురిలో ఎక్కడ ఒకటి మూలలు కాకుండా నలుగురిలో గొప్పగా ఉండాలి, ముందుండాలి, పలానా వాళ్ళంటే ఒక మంచి పేరు ప్రతిష్టలు, సమాజంలో ఒక మంచి హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తులుగా సింహరాశి వ్యక్తులను మనం చెప్పుకోవచ్చు. వీరికి ఏంటంటే ఒక 25 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వీరి జీవితంలో పాపం ఎన్నో రకాలైనటువంటి కష్టాలను చూశారు సింహరాశి వారు కూడా. ఎందుకంటే అవన్నీ చూడబట్టే వీరు ఇంత స్ట్రాంగ్గా తయారయ్యారనమాట. అంటే వీరి జీవితంలో చిన్న వయసు దగ్గర నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు క్రియేట్ చేసినటువంటి బాధలు కొన్ని అయితే మనుషులకు సృష్టించినటువంటి బాధలు, మనుషులు చేసినటువంటి అవమానాలు అనేటివి గట్టిగా వీరికి గుండెకు తగిలినాయని చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి వాటి వల్ల మీరేంటంటే జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక రేంజ్లో ఉంటుంది కాబట్టి అటువంటి డబ్బును మనం సంపాదించాలి. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం డబ్బుతో ఏదైనా శాసించగలము, ఏదైనా కొనగలము, కొండ మీద కోతినైనా సరే తీసుకొచ్చేటువంటి శక్తి ఒక డబ్బుకు ఉంది. అలాంటి ఆ హోదాతనం, ఆ హుందాతనం మాకు కూడా రావాలి. జనం మమ్మల్ని ఎంతగా అవమానించారు ఏంటంటే వారు చిన్న వయసులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఉండి ఇవాళ రోజున వారికి స్ట్రాంగ్గా తయారయ్యారనమాట. ఒక మాటలో చెప్పాలంటే 30 సంవత్సరాలు వచ్చిన కానుంచి కూడా వీరికి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అంటే వీరి యొక్క ప్లానింగ్ కానీ లేదా ప్రణాళిక కానీ ఇన్నాళ్ళ నుంచి మీరు చేసిన కష్టానికి తగినటువంటి ఆ రిజల్ట్ అంటే పిల్లలు చూడండి, సంవత్సరం అంతా కూడా చదివితే వాళ్ళు రాసినటువంటి లాస్ట్ ఎగ్జామ్స్లో వారి యొక్క టాలెంట్ అంటే వారు ఎంత కష్టపడి చదివారని చెప్పేసి మనం ఆ మార్కుల ద్వారా అంచనా వేయచ్చు. అలాగే సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఉన్నాయి చూడండి. అనుభవాలు, జనాలు నేర్పించినటువంటి పాఠాలు అవన్నీ కూడా వాళ్ళు మర్చి పట్టుదలగా తీసుకొని వాళ్ళు కష్టపడి మంచి ఒక స్టేజ్కి వచ్చి వాళ్ళు ఎంత స్టేజ్లోకి వచ్చారు, ఏ రేంజ్లో నిలబడ్డారు అని చెప్పేసి వారికి ఆ యొక్క మరి మనం జనాలకు కనిపించేటువంటి అవకాశము, ఆ సమయము వీరికి 30 సంవత్సరం వచ్చిన తర్వాత నుంచి వీరు చేసేటువంటి ఆ పనులు అనేటివి చక్కగా మీకు అర్థమవుతాయి అన్నమాట. అంటే మంచి సక్సెస్లో ఉంటారు. అసలు అంతకు ముందర ఏమీ లేని వాళ్ళు కూడా ఏంట్రా బాబు ఇంత సంపాదించారు, వీళ్ళు ఏం చేశారు, అసలు ఏంటి వీరి అదృష్టం ఏంటి, ఇంత టాలెంట్గా ఉన్నారని చెప్పేసి జనం కూడా ముక్కున వేలేసుకున్నటువంటి వీరి యొక్క సంపాదన కానివ్వండి, ప్రతిదీ కూడా బాగా కలిసి వచ్చే ఒక మంచి స్టేజ్లో ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని అవమానించారో అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి వీరి యొక్క ఆసక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలతో జీవితంలో ఎదిగినటువంటి ఎదుగుదలను వీటన్నిటిని కూడా గుర్తించి వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వీరిని మంచిగా పొగడటము, ఇలా వీళ్ళ దగ్గర చేరేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి వీరేంటంటే అలా ఎవరైతే మిమ్మల్ని మీరు ఇబ్బందులో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో అలాంటి వారు దగ్గరకు వచ్చారు కదా అని చెప్పేసి హక్కున చేర్చుకోకుండా వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేసేయండి. అలాంటి వ్యక్తులను పక్కన పెట్టేసేయండి. ఇప్పటికైనా సరే అంటే చిన్న వయసులో తెలిసి తెలియక ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి ఉండవచ్చు. అలాంటి దానివల్లే మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదురు చూస్తారు, అంటే ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు పొరపాటున కూడా మళ్ళీ అలాంటి పొరపాటు అనేది చేయవద్దు. ఎప్పుడైనా సరే ఎవరిని ఎంతలో ఉంచాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేసేయండి. ఏదైనా కష్టం కానీ ఏదైనా చెప్పుకోలేని బాధలు ప్రతి మనిషికి ఎంతలా కోటేశ్వరుడికైనండి, చెట్టు కింద ఉండే వాళ్ళ దగ్గర నుంచి కారులో తిరిగే దగ్గర కోటేశ్వర దగ్గర దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగినటువంటి కష్టాలు వారికి ఉంటానే ఉంటాయి. చిన్న చెట్టుకు చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అన్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేటివి ఉంటాయి. అలాంటి కష్టాలు అనేటివి ఏంటంటే చుట్టూతో ఉండేటువంటి ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని బాగా మాట్లాడుతున్నారు, నమ్మకంగా ఉన్నారు అని అది ఇది అని చెప్పేసి మనం ఏంటంటే చిన్న పొరపాటు చేస్తుంటాం. ప్రతిదీ కూడా చెప్పుకునే విషయం చెప్పుకునే విషయం వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అలా చెప్పినప్పుడు ఏంటంటే అది ఈ రోజున్న మంచి అసలు రేపటిదాకా కాదు, కాసేపటికి ఏం జరుగుతుందో మనకు తెలియట్లే. జనాల బుద్ధులు అనేటివి క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఇవాళ మంచిగా ఉండవచ్చు, కానీ రేపు మీ మధ్య ఏమైనా పగ రావచ్చు, ఎవరైనా మూడో వ్యక్తి వల్ల ఏదైనా సమస్య రావచ్చు, నిందల పాలైపోవచ్చు. కాబట్టి అలాంటివి ఏంటంటే ఇలా చెప్పుకొని మన మార్పులు రేపటి రోజున వారి వల్ల గట్టిగా ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఏంటంటే మన చుట్టూ తీసుకెళ్ళి వారి చేతిలో పెట్టినట్టు. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి మాటలు బయట వాళ్ళకి ఎవరికి కూడా చెప్పవద్దు. ఏదన్నా ఉంటే మీ భార్య భర్తలకు ఒకరికొకరు మీ తల్లిదండ్రులు ఇలా చెప్పుకోండి. ఆఖరికి నేను తోడబుట్టినోళ్ళ గురించి చెప్పుకోవద్దని అంటానండి. ఎందుకంటే ఈ రోజులలో మనం ఎదుగుతుంటే చూడలేని వాళ్ళలో ముందు వాళ్ళే ఉన్నారని చెప్పుకోవచ్చు. అందరినీ అనటంలే, కొంతమంది మాత్రం అలాగే ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళు అక్క చెల్లెలు బాగుంటే చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అన్నదమ్ములలో ఒకరికొకరు బాగుపడుతుంటే చూడలేక ఓర్వలేక ఏదో ఒకటి నష్టాలు చేసి ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే ఫ్రెండ్స్లో ఉంటున్నారు, బంధువుల్లో ఉంటున్నారు. ఇట్లా చూసుకుంటూ పోతే చాలామందిలో కూడా ఈ రోజుల్లో ఎక్కువగా ఇలాగే ఉంటున్నారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే ఈ సింహరాశి వారికి ఏంటంటే కొంచెం ప్రేమికుల వాళ్ళు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమించుకుంటూ ఉంటారు. మగవారు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మగవారు అందమైనటువంటి నచ్చిన అమ్మాయిని ఇష్టపడడము, ప్రేమించడము, వారిని పెళ్లి చేసుకోవడం అనుకోవడం, అమ్మాయి అయినా సరే అబ్బాయి ఒక నచ్చిన అబ్బాయిని ఇష్టపడడం, పెళ్లి చేసుకోవాలనుకోవడం, ఇలా వీరికి ఏంటంటే కొంచెం ప్రేమలకు సంబంధించిన సమస్యలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏంటంటే తరచుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల కొంచెం మానసికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ప్రేమ విషయాల్లో ఆచితూచి ఒక నిర్ణయం అనేది తీసుకోండి. దాదాపుగా మీ ఇద్దరిలో ఒక స్ట్రాంగ్ డెసిషన్ అంటే మీరిద్దరిలో ఒకరొకరు అర్థం చేసుకొని మీ ప్రేమను పెళ్లి దాకా తీసుకెళ్ళడం వల్ల మీకు ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఇద్దరిలో ఒక తొందరపాటు మనుషులు ఉన్నట్లయితే అలాంటి వారిని మీ జీవితంలోకి ఆహ్వానించాలా వద్దా అనే విషయం మీరు ముందుగానే నిర్ణయం తీసుకోవడం వల్ల జీవితాంతం మీకు ఇబ్బంది సంఖ్య తగ్గుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరు వినబోయేటటువంటి 5 రకాల గుడ్ న్యూస్ ఏంటంటే మీకు శని ప్రభావం అనేది చాలా వరకు కూడా వెళ్ళిపోయిందండి. కాబట్టి మీకు ఏంటంటే పట్టిందల్లా కూడా బంగారం అనేది అవ్వబోతుంది. అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంది. మీ జీవితంలో కొత్త మార్పులు చేర్పులు చేసుకోవడానికి మంచి అవకాశం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. డబ్బులు కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా డబ్బు విషయంలో మీరు బెటర్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఇంకా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ధన వర్షం కురుస్తుందని కూడా ఈ రాశి పరంగా చెప్పడం అనేది జరిగింది. మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా సరే మీకు మంచిగా విజయం అనేది ఉంటుంది. ఈ 3 రోజుల్లో కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఈ 3 రోజుల్లో ఒక రోజు మీకు ఏదైనా ప్రయాణం చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణం అనేది ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలు చేసేవారికి ఖచ్చితంగా ప్రమోషన్స్ రావడం, అలాగే వ్యాపారం చేసేవారికి కూడా మంచిగా లాభాలు రావడం అనేది జరుగుతుందన్నమాట. అన్ని రంగాల్లో వారికి కూడా లాభదాయకంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ కోరికలు అయితే ఎదురు చూస్తున్నారో అలాంటి కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీకేంటంటే ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం వల్ల, శివుడి యొక్క ఆశీర్వాదం, అలాగే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం వలన మీకు చాలా వరకు కూడా అవకాశాలు అనేటివి వచ్చాయండి. కాబట్టి మీరు పడేటువంటి కష్టానికి తోడుగా ఇంకాస్త కష్టపడడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. మీకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీకున్నటువంటి టాలెంట్ని అవసరమైనటువంటి పనులకు ఉపయోగించి ఆ టాలెంట్ ద్వారా ఒక రూపాయిని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నించండి. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడే ఒక రూపాయి అనేది వెనకేసుకోవాలి. ఎప్పుడు పరిస్థితులు అనేవి మనకు అనుకూలంగా ఉండవు. లక్ష్మీదేవి ఏంటంటే చంచలమైనదండి. లక్ష్మీదేవి చంచలమైనది కాబట్టి డబ్బు సంపాదించేటప్పుడు అలాగే చేసుకోవాల్సినటువంటి ఓపిక ఉన్నప్పుడే మనం ఆ డబ్బుని ఎన్నో రకాలైనటువంటి మార్గాలతో మనం జాగ్రత్త అనేది చేసుకోవాలి.
అలాగే కష్టపడితే కానీ ఒక రూపాయి ఎవరికి కూడా రావటం లేదు. కాబట్టి అలాంటి రూపాయిని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఈ రూపాయి మనం ఇప్పుడు ఖర్చు చేయడం అవసరమా లేదా అని చెప్పేసి జాగ్రత్తగా ఖర్చులు చేయడం వల్ల మీకు ఏంటంటే చాలా వరకు కూడా మంచి ఆదాయం అనేది ఉంటుంది. వెనకేసుకొని స్థిరాస్తులు కూడా కొన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రాశి పరంగా మంచిగా గృహ నిర్మాణం చేసేటువంటి యోగం ఉంటుంది. ఫ్లాట్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదా ఒక భూమి రూపంలో కానీ, పొలము లేదా బంగారము, ఒక చిన్న బండి కానివ్వండి, కారు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఈ 3 రోజులలో ఏదో ఒకటి కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. సింహరాశి విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంది. వీరు కష్టపడి చదివిన దానికి ఫలితం తగ్గట్టుగా మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే వీరి వల్ల తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. వారి భవిష్యత్తుకు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేయడం అనేది కూడా ఉంటుంది. మీకేంటంటే ఈ మధ్య తరచుగా కొంచెం అనారోగ్య సమస్యలు అనేటివి వస్తున్నాయి. కాబట్టి మీరు ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే మీరు సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు ఇంకా మానసిక ప్రశాంతత అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మానసిక ఆరోగ్యాన్ని బట్టి మన శారీరక ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు కాస్త ధ్యానము, ఒక మెడిటేషన్ చేయడం కానీ, ఒక పావుగంట కానీ, ఒక అరగంట కానివ్వండి, కళ్ళు మూసుకొని శ్వాసను గమనించుకుంటూ మీరు ధ్యానం అనేది చేసుకుంటూ ఉండడం వలన మీకు మంచి మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. దానివల్ల మీ ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలాగే చిన్న చిన్న వ్యాయామాలు కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. సింహరాశి వారికి ఏంటంటే కొంచెం స్త్రీల వల్ల ఇబ్బందులు ఉన్నాయండి. అంటే ఎవరైనా పరాయి స్త్రీలు కొంచెం ఎక్కువగా మీ మీద ఇంట్రెస్ట్ చూపించడం, అంటే మీ వైపు తదేకంగా గమనించడం ఇలాంటివి చేస్తుంటారు. దాన్ని దూరంగా పెట్టండి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది తప్పనిసరిగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా సంసారం అనేటువంటి సాగరంలో మనం సర్దుకుపోతేనే అది సంసారము. కాబట్టి చాలా వరకు కూడా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి మానసిక స్పర్ధలన్నిటి తొలగిపోయి మంచిగా ప్రేమగా ఉంటున్నారని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక కోట్ల ఖజానా అని చెప్పుకున్నాం కదా, అది ఏమిటి అంటే రావి చెట్టు. రావి చెట్టు గురించి మనందరికీ తెలిసిందేనండి. రావి చెట్టు మహిమ మామూలుది కాదు. రావి చెట్టును మనం సాక్షాత్తు దేవతా వృక్షంగా పరిగణిస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణువు స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఆ పరమశివుడికి ప్రీతికరమైనటువంటి చెట్టు అన్నమాట. ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుందని చెప్పుకోవచ్చు. కోట్ల ఖజానా అంటే చెట్టు దగ్గర కోట్లు దొరుకుతాయని కాదండి. ఆ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటే నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావడానికి మీరు ఇంకా మంచి సక్సెస్లోకి ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే రావి చెట్టుకి శాస్త్రాల్లో కూడా మనం చెప్పుకుంటూ పోతే ఎంతో పెద్ద పేరుందండి. కాబట్టి అలాంటి రావి చెట్టు దగ్గర మీరు చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తల స్నానం చేసేసి మంచిగా నలుపు రంగు బట్టలు కాకుండా ఆకుపచ్చ, పసుపు ఇలాంటి రంగుల్లో బట్టలు అనేటివి వీరు ధరించి రావి చెట్టు దగ్గరికి ఒక గ్లాసుడు పాలను లేదా ఒక చెంబుడు పాలను తీసుకొని వెళ్ళండి. పరిహారం వచ్చేటప్పటికి సోమవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, శనివారం ఈ 3 రోజులలో ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. అలా తీసుకు వెళ్ళేసి ఆ చెట్టును తాకి ఆ చెట్టుకు కాస్త అంత పసుపు కుంకుమ పెట్టేసి, మగవాళ్ళైతే కుదరలేదనుకోని మామూలుగా సరే ఆ చెట్టుకు ఆ చెంబడు పాలను పోసేయండి. అలా పాలను పోసేసి చెట్టును తాకి చెట్టు చుట్టూతో 11 ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఆ చెట్టులో దాగినప్పుడు మీరేంటంటే ఓం నమో నారాయణాయ అని చెప్పేసి ఆ మంత్రాన్ని మీరు అవకాశం ఉంటే ఆ చెట్టు దగ్గర ఒక 5 లేదా 10 నిమిషాలు కూర్చొని 108 సార్లు ఆ మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అన్నమాట. ఇది చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు, కష్టాలు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోయి మీకు నిజంగా కోట్లు కోట్లు సంపాదించుకున్నటువంటి అవకాశం అనేది మీ జీవితంలో ప్రతిదీ కూడా మంచి జరగడానికి, శుభవార్తలు వినడానికి, ఇంకా మీకు చాలా రకాలైనటువంటి గుడ్ న్యూస్లు వినడానికి ఇది ఒక మంచి అవకాశం, ఒక మంచి బ్రహ్మంగారు స్వయంగా చెప్పినటువంటి మాట అండి. కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేసేసేయండి. మీకు కోట్ల ఖజానా అనేది వస్తుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. డబ్బు పరంగా ఎంత మార్పు వస్తుంది మీరే చూడండి. అలాగే మీరేంటంటే శుక్రవారం పూట కూడా ఖచ్చితంగా ఇంట్లో ఆ మహాలక్ష్మి తల్లికి పూజ చేయండి. దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించటము ఇలాంటివి చేయండి. అలాగే పసుపు కుంకుమ పచ్చ కర్పూరం ఇలాంటివి వేసి ఆ తల్లికి పూజలు చేసి అష్టలక్ష్మి స్తోత్రము చదవండి. అలా చేయడం వల్ల మీ జీవిత పరంగా ఉన్నటువంటి సమస్యల సంఖ్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామము మంగళవారం పూట మీకు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి ఇలాంటివి కూడా చేయడం వల్ల మీరు జీవితంలో మంచిగా సక్సెస్లోకి రావడం అవకాశం అనేది ఉంటుంది. మీ మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం అనేది పోతుంది. జీవిత పరంగా మీకున్నటువంటి అంటే చిన్న చితక ఏదైనా దోషాలు, సమస్యలు, పితృదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటివి ఏవైనా కాల సర్పదోషాలు ఉన్నా కానీ పూర్తిగా తొలగే అవకాశం అనేది ఉంటుంది. ఇది 3 రోజులలో మీకు కుదరకపోయినా మీకు తర్వాత కుదిరినప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఇవి తప్పకుండా చేయండి. చేయటం వల్ల మీ జీవితంలో ఎదుగుదల చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అర్థమైంది కదండి. సింహరాశి వారికి అనేది ఏంటి అంటే మీరు ఈ వీడియో మొత్తం చూసినందుకు మీకు అయితే ధన్యవాదాలండి. సింహరాశి చేరేటి వ్యక్తులకైతే ఈ అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. లైక్ చేస్తే సింహరాశి వ్యక్తులకు షేర్ అవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల మీ జీవితం పరంగా బాగా కలిసి రావడానికి, దోషాల సంఖ్య తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసి వెళ్ళే వాళ్ళు తప్పనిసరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు మీ పడిన కష్టానికి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదం, శివుడి యొక్క ఆశీర్వాదం, ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం వలన మీకు చాలా వరకు కూడా అవకాశాలు అనేటివి వస్తాయండి. కాబట్టి మీరు పడేటువంటి కష్టానికి తోడుగా ఇంకాస్త కష్టపడడానికి ఇంక ఇంట్రెస్ట్ అనేది చూపించండి. మీకు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి. మీకున్నటువంటి టాలెంట్ని అవసరమైనప్పుడు పనులకు ఉపయోగించి ఆ టాలెంట్ ద్వారా మీరు ఒక రూపాయిని సొమ్ము చేసుకోవడం ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి. ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడే ఒక రూపాయి అనేది వెనకేసుకోవాలి. ఎప్పుడు పరిస్థితులు అనేవి మనకు అనుకూలంగా ఉండవు. లక్ష్మీదేవి చంచలమైనదండి. లక్ష్మీదేవి చంచలమైనది కాబట్టి డబ్బు సంపాదించేటప్పుడు అలాగే చేసుకునేటప్పుడు ఓపిక ఉన్నప్పుడే మనము ఆ డబ్బుని ఎన్నో రకాలైనటువంటి మార్గాలతో మనం జాగ్రత్త అనేది చేసుకోవాలి. కష్టపడితే కానీ ఒక రూపాయి ఎవరికి కూడా రావటం లేదు. కాబట్టి అలాంటి రూపాయిని అంత ఖర్చు చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఈ రూపాయి మనం ఇప్పుడు ఖర్చు చేయడం అవసరమా లేదా అని చెప్పేసి జాగ్రత్తగా మీరు ఖర్చులు చేయడం వల్ల మీకు ఏంటంటే చాలా వరకు కూడా మంచి ఆదాయం అనేది ఉంటుంది. వెనకేసుకున్న స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ రాశిపరంగా మంచిగా గృహ నిర్మాణాలు చేసుకునే యోగం అయితే ఉంటుంది. ఫ్లాట్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ అవ్వచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.